Delhi CM Arvind కేజ్రీవాల్కు relief వచ్చినట్టే వచ్చి వెంటనే షాక్ తగిలింది. ఈడీ కేసులో సుప్రీంకోర్టు నుంచి బెయిల్ ఇలా వచ్చిందో రాలేదో అలా సీబీఐ కేసులో జ్యుడిషియల్ కస్టడీ జూలై 25 వరకు ఎక్స్టెండ్ అయింది. ఈడీ కేసులో బెయిల్ వచ్చిందని ఆనందపడేలోపే కస్టడీ టైం పెరిగి జైలుకు పరిమితం కావాల్సి వచ్చింది.
ఈడీ కేసులో అరవింద్ కేజ్రీవాల్కు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. ఈ కేసులో ఆయనకు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. తన అరెస్టును సవాల్ చేస్తూ కేజ్రీవాల్ దాఖలు చేసిన పిటిషన్ను కోర్టు విస్తృత ధర్మాసనానికి బదిలీ చేసింది. దీనిపై ఈడీ, సీఎం తరఫు వాదనలు విన్న ద్విసభ్య ధర్మాసనం మే 17న తీర్పును రిజర్వ్ చేసింది. తాజాగా ఆయనకు మధ్యంతర బెయిల్ను మంజూరు చేస్తూ తీర్పును వెలువరించింది. ఈ సందర్భంగా ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. సీఎం బాధ్యతల నుంచి వైదొలిగే విషయంలో కోర్టు ఎలాంటి ఆదేశాలు ఇవ్వట్లేదని తెలిపింది. ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధిగా ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. అరెస్టు చేశారు కాబట్టి సీఎం పదవి నుంచి దిగిపోవాలా లేదా అన్న నిర్ణయం ఆయనదేనని కోర్టు వెల్లడించింది. కేజ్రీవాల్ అరెస్టు వ్యవహారంలో ఈడీ అధికారాలు, పాలసీపై కోర్టు కొన్ని ప్రశ్నలు వేసింది. అయితే ఈడీ కేసులో బెయిల్ వచ్చిందనే ఆనందపడేలోపే అది కాస్త గంటల వ్యవధిలో ఆవిరైంది. లిక్కర్ పాలసీకి సంబంధించిన సీబీఐ కేసులో జ్యుడిషియల్ కస్టడీని మరో 14 రోజులు పొడిగించారు. గతంలో విధించిన జ్యుడిషియల్ కస్టడీ ముగియడంతో సీబీఐ అధికారులు ఆయనను ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. కేజ్రీవాల్ని మరింతగా విచారించాల్సిన అవసరమున్నందున కస్టడీని మరో 2 వారాలు పొడిగించాలని కోర్టును సీబీఐ కోరింది. దీంతో కేజ్రీవాల్ జ్యుడిషియల్ కస్టడీని మరో 14 రోజులు పొడిగిస్తున్నట్టు కోర్టు ఉత్తర్వులిచ్చింది. ఈడీ కేసులో బెయిల్ లభించిందని ఆనందపడేలోపే కస్టడీ ఎక్స్టెండ్ అయి తీహార్ జైల్లోనే ఉండక తప్పని పరిస్థితి. మరోవైపు ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించిన సీబీఐ కేసులో ఎమ్మెల్సీ కవిత విచారణ రౌస్ అవెన్యూ కోర్టు వాయిదా వేసింది. లిక్కర్ కేసులో కవిత పాత్రపై సీబీఐ దాఖలు చేసిన ఛార్జ్షీట్ను పరిగణలోనికి తీసుకునే అంశం సీబీఐ కేసులో కవితకు డిఫాల్ట్ బెయిల్పై విచారణ జూలై 22కు వాయిదా వేసింది. సీబీఐ ఛార్జ్షీట్లో తప్పులున్నాయని కవిత తరఫు న్యాయవాది పేర్కొన్నారు. దీనిపై సీబీఐ న్యాయవాది స్పందిస్తూ తప్పులు లేవని వాదించారు. ఛార్జ్షీట్ను పరిగణలోనికి తీసుకునే అంశం కవిత డిఫాల్ట్ బెయిల్కు సంబంధం లేదని సీబీఐ వాదించింది. ఛార్జ్షీట్ తప్పుగా ఉందని మాత్రమే చెబుతున్నట్టు కవిత తరఫు న్యాయవాది వాదన వినిపించారు. దీనికి సీబీఐ స్పందిస్తూ తాము సరైన పద్ధతిలో ఛార్జ్షీట్ ఫైల్ చేశామని కోర్టుకు తెలిపింది. అనంతరం కవిత డిఫాల్ట్ బెయిల్, సీబీఐ ఛార్జ్షీట్ను పరిగణలోనికి తీసుకునే అంశంపై జూలై 22న విచారణ జరుపుతామని కోర్టు స్పష్టం చేసింది.